ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో Tiruppavai ధ్యానము, వాటి భావము తెలుసుకుందాం. Dhyanam. ఓం నీళాతుంగస్తనగిరి తటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజి నిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. భావము: ఈ పద్యము శ్రీ పరాశర భట్టరు వారు గోదాదేవికి నమస్కరిస్తూ చెప్పినది. గోదాదేవి విష్ణుచిత్తుడను మహాభక్తునకు తులసివనమున త్రవ్వుచుండగా భూమిలో దొరికిన బాలిక. ఆమె చిన్ననాటి నుండి భగవద్భక్తి కలది. యవ్వనము వచ్చిన తరువాత భగవంతుడగు శ్రీకృష్ణునే వివాహం చేసుకొనవలనని ఆమె నిశ్చయించుకున్నది. అందుకు పూర్వము గోపికలు కాత్యాయని వ్రతము చేసి శ్రీకృష్ణుని ప్రేమకు పాత్రులైనట్లు తానును వ్రతమాచరించి శ్రీకృష్ణునకు ప్రియురాలు కావాలని నిశ్చయించుకున్నది. ఆ వ్రతమే Tiruppavai. ఈ వ్రతము నెల దినములు జరిగినది. గోదాదేవి తన చెలికత్తెలతో కూడి నిత్యము వేకుజామున లేచి చన్నీటిలో స్నానము చేసి యాహార నియమంతో భగవత్ సేవ చేసి దినమునకొక పాట చొప్పున 30 పాటలు పాడినది. ఆమె రచించిన పాటలే పాశురములు. అవి 30. ఈ వ్రతము చేయువారు దినమునకొక పాట క్రమముగా చదువుచుందురు. గోదాదేవి అట్లు వ్రతమాచరించి భగవంతునిలో లీనమైనది. అట్టి గోదాదేవికి నమస్కరిస్తూ పరాశర భట్టర్ అను మహావిద్వాంసుడు చెప్పిన పద్యము పైన వ్రాయబడినది. దీనిని పఠించి వ్రతమారంభించుట సంప్రదాయము. భగవంతుని చేరుటకు భక్తియే ప్రధాన సాధనము. ఈ గోదాదేవికి ఆముక్తమాల్యదయనియు పేరు గలదు. ఆముక్తమాల్యద అనగా తాను ధరించిన పూలదండను భగవంతుని పూజకై సమర్పించేదని భావము. భగవంతుడామె ధరించి ఇచ్చిన పూలదండనే సంతోషంతో ధరించెడివాడు. విష్ణు చిత్తుడి విషయమును కొంతకాలమును గ్రహించెను. ప్రార్థన పద్యమునకు తాత్పర్యమేమనగా, నీలాదేవితో కూడి నిద్రించిన కృష్ణ భగవానుణ్ణి మేల్కొలిపి వేదములందు చెప్పబడిన అతని మాహాత్మ్యమును చెప్పి ఆత్మ పరతంత్ర స్వభావమును బోధించి తాను ధరించి విడిచిన పూలమాలతో బంధించి అనుభవించిన గోదాదేవికి మాటి మాటికి నమస్కరించుచున్నాను అని పరతంత్రులైన జీవులు ప్రేమింపగా భగవంతుడు ఆశ్రితులైన సేవలను వానికి సమర్పించు భాగ్యము సర్వదా నాకు భగవంతుడు అనుగ్రహించుగాకాయని గోదాదేవి ప్రార్థించినది. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.